ఓకే, ఇప్పుడు కరెక్ట్.
అందరికీ శుభోదయం. KSR channel నుంచి ఒకసారి మనం రైతుల ఆవేదన కోసం తెలుసుకుందాం. చించల్పేట గ్రామంలో ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారు, ఆయన ప్రతిరోజు వ్యవసాయం చేస్తూ పూల నమ్మి కుటుంబాన్ని పోషించడం జరుగుతుంది. ఒకసారి ట్రిపుల్ ఆర్ల భూమి పోతే మరి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి కృష్ణారెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
మీరు ట్రిపుల్ ఆర్లో మీ భూమి పోతుందనేది సమాచారం. మరి ఒకవేళ ట్రిపుల్ ఆర్లో కనుక మీ భూమి కనుక పోయినట్లయితే, ఎందుకంటే మీ కుటుంబం వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబం కాబట్టి మరి మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది, కుటుంబ పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
నేను అనగా చించల్పేట నివాసిని. నా పేరు కృష్ణారెడ్డి, నాది నవాబ్పేట్ మండల్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. మేము చిన్న రైతులం, చాలా తక్కువ భూమి ఉంది నాకు. ఓన్లీ 2 ఎకరాల భూమి ఉంది నాకు. 2 ఎకరాల పంట వేసుకొని జీవనోపాధి గడిపించుకుంటున్నాము. పొద్దున లేచి లిల్లీ పూలు నేను కానీ, నా కొడుకు కానీ, మా పిల్లలు కానీ, మా భార్య కానీ, మా కొడుకు కానీ రోజు ప్రతిరోజు తెంపుకొని మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని జీవనోపాధి గడిపించుకుంటున్నాము. మాకు ఎక్కువ భూమి లేదు, ఓన్లీ 2 ఎకరాలే ఉంది. చిన్న రైతు నేను, చిన్న సన్నకారు రైతు నేను. నాకు 2 ఎకరాల భూమి ఉంది. నాకు ఎలాంటి అప్పుడు ఈ భూమి పోతే బతికే పరిస్థితి లేదు, మేమేం చేయనికే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము పొద్దున్న లేచి మార్కెట్కి వెళ్ళి తెంపుకొని మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని జీవనోపాధి గడిపించుకుంటున్నాము. అయితే మేము గత 2 సంవత్సరాల నుంచి లిల్లీ తోట పెట్టుకొని అమ్ముకొని బతుకు తెరువు చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రిపుల్ ఆర్ వస్తుందని 2 నెలల కింద మాకు తెలిసినది. అప్పుడు నుంచి మేము చాలా ప్రాధేయపడి అందరి దానికి తిరగడం జరిగినది. స్థానిక ఎమ్మెల్యే దగ్గర తిరిగినాము, పక్క ఉన్న ఎమ్మెల్యే తోని, వికారాబాద్ ఎమ్మెల్యే తోని తిరిగినాం, హైదరాబాద్ పోయినాం, HMD office పోయినాం, MRO ఆఫీస్కి పోయినాం. ఎవ్వరు కూడా మీ ట్రిపుల్ ఆర్ ఇక్కడ క్యాన్సిల్ చేస్తామని ఎవరు కూడా చెప్పడం లేదు. మాకు తెలియదన్న మాటలు మాట్లాడుతున్నారు కానీ ఎవరు కూడా చెప్పడం లేదు. రెండోది ఏంటంటే నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూడా డిగ్రీ చదువుకున్నారు, వాళ్ళకు కూడా ఉద్యోగాలు రాలేవు. నా కోడలు కూడా వచ్చింది, పెళ్లి చేసిన పెద్ద కొడుకు కోడలు కూడా వచ్చింది, ఆమె కూడా డిగ్రీ చదివింది, ఆమె కూడా ఉద్యోగం రాలేదు. మేము ఈ జీవనోపాధి ఈ పూలు అమ్ముకొని మేము ఇంటి అందరం కలిసి కష్టపడి పూలు తెంపుకొని హైదరాబాద్ వెళ్ళి అమ్ముకొని బతుకుదెరువు సాధించుకుంటున్నాము. ఇట్టి భూమి పోతే మాకు ఇగో ఇద్దరు పిల్లలు, ఇగో ఈ పాప చిన్నది, ఈ పాప పెద్దది. కనీసం అంటే ఈ పాప 3 సంవత్సరాలు ఉంది, ఈ పాప 5 సంవత్సరాలు ఉంది. కాకపోతే వీళ్ళని ఎట్లా చదివియాలి, ఎట్లా పెద్ద చేయాలి, ఎట్లా పెళ్లి చేయాలి? పాపం ఇగో ఈ పాప ఏడుస్తుంది, మా తాత భూమి పోతుంది. ఇగో ఈ పాప కూడా ఏడుస్తుందండి. ఈ పాప ముఖాలు చూడండి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ పాప ముఖం చూడండి, మా భూమికి తీసుకోకండి. ఈ పాపలు ఎట్లా నడపాలి మేము?
ఒక ఏం చేయాలి, ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలి, ఎట్లా చదివించాలి, ఎట్లా వీళ్ళని నడపాలి, ఏం చేయాలి? మా భూమి మొత్తం కోల్పోతే మేము బ్రతికే పరిస్థితి లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు మీరు దయచేయండి, మీతో పాటు నేను తిరిగాను, నీతో పాటు నేను కలిసిమెలిసి తిరిగాను. కాకపోతే నా భూమి పోతాన్ని చాలా నీకు ప్రాధేయపడాను. నా భూమి కోరి కొంచెం చూడండి సార్. మీరు దయచేసి మా పిల్లల ముఖం చూడండి, నా ముఖం చూడండి, మా పరిస్థితి చూడండి. నేను చిన్న కారు రైతును, నాకు చాలా తక్కువ భూమి ఉంది. దయచేసి మీరు ఎలాంటి అప్పుడు తీసుకోకుండా ప్రయత్నం చేయండి సార్. దయచేసి నా మీద మన్నించండి. స్థానిక ఎమ్మెల్యే గారు మీకు నమస్తే చేస్తున్నాను. మీరు దయచేసి నా పిల్లల ముఖం చూసైనా, నా చిన్నారుల ముఖం చూసైనా మీరు దయచేసి ఇట్లాంటి భూమి తీసుకోకుండా ప్రయత్నం చేయండి సార్. దయచేసి మీరు రేవంత్ రెడ్డితో మాట్లాడి దయచేసి ఈ భూమి ఈ అలైన్మెంట్ మార్చండి సార్. ఈ అలైన్మెంట్ మార్చి రెండో అలైన్మెంట్ తీసుకుపోండి సార్. దయచేసి చించల్పేట గ్రామస్తులను మనం మీ చించల్పేట గ్రామంలో ఉన్న ప్రతి పరిధిలో ఉన్న గ్రామాల ఈ ఆర్ఆర్ ఉన్న గ్రామాలందరినీ దయచేసి వాళ్ళకి చూడండి సార్. చూసి ఈ అలైన్మెంట్ మార్చండి సార్. దయచేసి మార్చండి సార్, దయచేసి మార్చండి సార్. ఒకవేళ మార్చని ఎడల మేము కూడా నీకు ఎప్పుడైనా వేళలా ఉంటాం కదా సార్. మార్చండి సార్. మీరు మారిస్తే ఎలవేళలా మీకు తోడ్పడతాం సార్. దయచేసి మీరు మార్చండి సార్, మార్చండి.
కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు ఒకవేళ మార్వము అని ఖచ్చితమైనటువంటి కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం అనేది కూడా కొన్ని సందర్భాల్లో జరిగింది.
అవును.
ఇప్పటికే పాత అలైన్మెంట్ ప్రకారంగా హద్దులు కూడా వాటడం జరిగింది, మనం చూసినాం ఇంతకు ముందు కూడా.
అవును.
మరి ఒకవేళ మార్చకుండా ఇక్కడ నుంచే తీసుకొస్తే మరి మీ కుటుంబ పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంది, జీవనోపాధి ఎట్లా ఏంది, ఒకసారి మీ మాటలు చెప్పండి.
ఒకవేళ RRR ఇక్కడ నుంచి మార్చకపోతే మాకు 2 ఎకరాల భూమి ఉంది. ఆ 2 ఎకరాలు మొత్తం RRRలో పోతే మేము ఎప్పుడు కూడా ఏం చేయని పరిస్థితి, మేము బతకని పరిస్థితి. మమ్మల్ని ఎవడు కూలి విలువడు ఊలా, ఎవడు పిలిస్తే కూడా నేను పోను. లాస్ట్ మాది కూలి పోకుండా మాకు అన్నహారాలు మానేసి మేము చనిపోయే పరిస్థితి ఉంది. ఆ చనిపోయిన తర్వాత మా ఇంటందరిని తీసుకుపోయి నా భూమిలో పాతిపెట్టి దాని మీదకి వెళ్ళి రోడ్ వేసుకొని మీ తాతలు కానీ మీ వారసులు కానీ మీరు ఎవరైనా నడవండి, మేము దయచేసి చెప్పేది ఇది ఒకటే సార్, మాది ఏమీ లేదు, మాకు బ్రతికే పరిస్థితి లేదు, మేము కూలి పోము, మమ్మల్ని ఎవడు పిలువడు ఊళ్ళో. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి మంచి బతుకున్నాను కాబట్టి నన్ను కూలి ఎవడు పిలువడు, నేను ఎవరు దాన్ని కోను కూడా. నాకు కూలి లేకపోతే నాకు ఇంట్లో అన్నాహారాలు మానేసి మేము బతికే పరిస్థితి లేదు. కాబట్టి చావే మాకు కారణం, వేరేదేం లేదు సార్. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ అలైన్మెంట్ మార్చండి, మా విన్నపం వినండి, దయచేసి మీరు మార్చండి సార్, మీరు మార్చండి సార్. మీరు రెండో అలైన్మెంట్ తీసుకుపోండి సార్. మాకు దయచేసి మా ఊరు నుంచి, మా పక్క ఊళ్ళ నుంచి, మా మండలం నుంచి, మా డిస్టిక్ నుంచి కూడా మార్చండి సార్. వేరే వేరే పాత అలైన్మెంట్, రెండో అలైన్మెంట్ ఉంది సార్, దానికి మార్చి మాకు మన్నించండి సార్. మాకు దయచేసి మా మీద దయించండి sir.
Thank you sir, thank you Krishna Reddy గారు.